ఇజ్రాయెల్ జెరూసలేం చుట్టుప్రక్కలైతే మంటలు చెలరేగాయి, ఎగసి పడుతున్నాయి. జెరూసలేం అయితే ఇప్పుడు పొగమంచుతో కప్పబడిపోయింది అన్నట్లుగా అయితే ఉంది. మొత్తం చుట్టుప్రక్కల మొత్తం అడవంతా దహించుకుపోతుంది. దీనివల్ల జెరూసలేంలోనైతే మంటలు ఎగసిపడుతున్నాయి. వెంటనే అత్యవసర పరిస్థితి అయితే విధించింది ప్రభుత్వం. అక్కడ నెతన్యాహు అయితే వెంటనే సహాయక చర్యలు చేపట్టారు. మొత్తం సైన్యం రంగంలోకి దిగి అక్కడ ఉన్నటువంటి ప్రజల్ని వేరే వేరే ప్రాంతాలకైతే తరలిస్తున్నారు. దాదాపు 24,000 మంది ఆ సైన్యం అధికారులు అందరూ కలిసి ఇప్పుడు ఈ ప్రజలను అయితే తరలిస్తున్నారు. ప్రస్తుతానికైతే మంటలైతే అదుపులోకి రావడం లేదు. దేశ చరిత్రలోనే, అంటే ఇజ్రాయెల్ చరిత్రలోనే ఇది అతిపెద్ద అగ్ని ప్రమాదంగా భావిస్తున్నారు. ఈ అగ్ని ప్రమాదంలో ప్రస్తుతానికైతే 30 మంది అయితే గాయపడినట్లు తెలుస్తుంది. ఇంకా ఎంతమంది చనిపోయే అవకాశం ఉందో, చనిపోయారో ఇంకైతే లెక్కలైతే తేలలేదు. ప్రస్తుతానికైతే సహాయక చర్యల్లోనే ఇజ్రాయెల్ అయితే తలమునకలైంది. ఇలాంటి సమయంలో హమాస్ మళ్ళీ దాడులు చేసే అవకాశం ఉంది కాబట్టి సైన్యం అటువైపు కూడా మోహరించారు. గాజా వైపు కూడా పూర్తిగా చుట్టుపక్కల అయితే సైన్యం అయితే పహారా కాశారు. జాతీయ అత్యవసర పరిస్థితిని అయితే విధించారు ప్రధాని నెతన్యాహు. అలాగే టెల్ అవీవ్ జెరూసలేంను కలిపే రోడ్డును అయితే మూసివేసేశారు. ఆ రోడ్డు నుంచి ఎవరు కూడా రాకుండా కఠినమైనటువంటి చర్యలు అయితే తీసుకున్నారు. ఈ అగ్ని ప్రమాదం వల్ల ఎవరికి ప్రాణ నష్టం జరగకూడదు, సరే ఆ ఆస్తి నష్టం కూడా జరగకుండా అయితే తగు జాగ్రత్తలు తీసుకుంటున్నారు. ముఖ్యంగా జెరూసలేంలోకి ఈ మంటలు వ్యాపించకుండా పూర్తి చర్యలు అయితే తీసుకోవడం జరుగుతుంది. అది ఎంతవరకు సక్సెస్ అవుతుందో చూడాలి. నాలుగు వైపులా కూడా గాలి వేయడం వల్ల ఇప్పుడు జెరూసలేం అయితే చాలా ప్రమాదంలో పడింది.